Yes, coming.
Good morning sir. Pizza order ఇచ్చింది మీరే కదండి?
ఎస్, లోపల రండి. బిల్ ఎంత?
బిల్ 150 సార్. అయ్యో సార్,
చాలా సెక్సీగా ఉన్నావు, నిన్ను పెళ్ళి కూడా చేసుకుంటా.
అయ్యో పరిచయమై 10 నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే పెళ్లి గురించి ఆలోచిస్తున్నారా?
అంటే నేను ఎదుటి వాళ్ళ ఫేస్ రీడింగ్ బట్టి చూసి చెప్పగలను. ప్లీజ్. ఇదిగో పిజ్జా డబ్బులు.
Thanks. Pizza డబ్బులు ఇచ్చావు, మరి నా వాటా ఏది?
అదేంటది?
తీయండి సార్, ఇవ్వండి సార్, 5000 ఇవ్వండి. మీలాంటి వాళ్ళని చాలామందిని చూశాను, పెళ్లి చేసుకుంటారని. ఇవ్వండి 5000. ఎంజాయ్ చేసేటప్పుడు బానే ఉంటుంది కానీ ఇచ్చేటప్పుడు బాధపడతారేంటి?
తీసుకా రాసేసిరా, దా లోపల రా.
రేయ్, ఎవర్రా అమ్మాయి?
మా ఊరమ్మాయిరా, తనకి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వచ్చిందంట, ఇంటర్వ్యూ కోసం వచ్చింది.
ఎక్కడా? ఏ కంపెనీ?
గచ్చిబౌలిలో సాఫ్ట్వేర్ కంపెనీ అండి.
రే భాష, నాకు ఆఫీసులో అర్జెంట్ మీటింగ్ ఉంది, కొంచెం తన ఇంటర్వ్యూ తీసుకెళ్ళరా.
ఓహో, దాందేముంది, ఖాళీగానే ఉన్నా కదా, తప్పకుండా తీసుకెళ్తా.
Thanks రా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, అమ్మాయిని ఇంటర్వ్యూ తీసుకెళ్ళు.
సరేరా, బాయ్.
సరేరా, వస్తాను రా, Bye bye.
Bye. Hello,
Urvashi గారా అండి?
చెప్పండి, ఎవరు?
ఈరోజు ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయిందండి. రేపు మార్నింగ్ 10 o'clockకి రండి మీరు.
సరేనండి. ఓ షిట్,
ఏమైందండి?
ఈరోజు ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయిందండి. రేపు మార్నింగ్ 10 గంటలకి రమ్మంటున్నారు.
నో ప్రాబ్లం, రేపే వెళ్దాం.
మీకు ఇబ్బందని.
నాకు అస్సలు ఇబ్బంది లేదు, మీరు రెస్ట్ తీసుకోండి, రేపే వెళ్దాం. సరే, నేను వెళ్ళి తినడానికి ఏదైనా తీసుకొస్తాను.
అలాగేనండి.
ఆ.